హాయ్ అండి, ఈరోజు నేను రాగి పిండితో pappuchekkalu ఎలా చేయాలో చూపిద్దామని వచ్చేసండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు దాకా రాగి పిండి తీసుకుంటున్నాను. ఒక three to four tablespoon బియ్యం పిండి తీసుకుంటున్నాను. రాగి పిండిలో ఎక్కువ జిగురు ఉండదండి. బైండింగ్ ప్రాపర్గా రావడం కోసం బియ్యం పిండి యాడ్ చేస్తున్నా కొంచెము. ఇందులోకి అల్లం, పచ్చిమిరపకాయ, అలాగే జీలకర్ర ఇదంతా పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంకా నేను పెసరపప్పు నానబెట్టి వేసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. కొన్ని నువ్వులు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఇవంతా ఫస్ట్ చేతితో కలుపుకోవాలండి. ఇందులో ఆల్రెడీ కొంచెం తేమ ఉంటుంది కాబట్టి పెసరపప్పులో కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కానీ కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారా, ఇంత సాఫ్ట్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయ్యే లోపల ఇప్పుడు బటర్ పేపర్ తీసుకుంటున్నాను. దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ బాల్స్ని దాని మీద పెట్టి బటర్ పేపర్ని ఇంకొక సైడ్ నుంచి క్లోజ్ చేసి నేను ఇట్లా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తున్నాయండి. నా దగ్గర మిషన్ లేదు, అందుకోసం అని చెప్పి ఇలా చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతాయండి. చూసారా, at a time three to four చేసేసుకోవచ్చు. టైం సేవింగ్ ఉంటుంది అనమాట. ఇవి కుక్ అయ్యా లేవా ఎలా తెలుస్తుంది అంటే మనకి పైన ఇప్పుడు ఇక్కడ బబుల్స్లా వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ రావడం ఆగిపోతాయండి. అప్పుడు కుక్ అయిపోయినట్టు అనమాట. టేస్ట్ అయితే నార్మల్గా మనం బియ్యం పిండితో చేస్తాం కదండి chekkalu, దానికన్నా చాలా బాగుంటాయి ఇవి. ట్రై చేసి ఎలా ఉన్నాయో నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. For more videos please subscribe my channel అండి.